భారతీయ జనతా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగ సమస్యల మీద ఆయా జిల్లాల్లో ఉండే ఏ అయితే సమస్యలు ఉంటాయో ఆ సమస్యల పరిష్కారం కోసం ఆ సమస్యలను ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నంలో భాగంగా ఈ నంద్యాల రావడం జరిగింది ఈ నంద్యాలలో అలిగేది రిజర్వాయర్ ఏదైతే ఉందో ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు ప్రారంభోత్సవం చేసిన ఆ రిజర్వాయర్ ప్రాజెక్ట్ని ఐదు సంవత్సరాల పాటు ఐదు సంవత్సరాల క్రితం అది కూలిపోయే పరిస్థితి వచ్చితే దానిని ఇవాళ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం బాగు చేసే పని చేయకపోగా దానికి నీరు వదలకుండా ఆపేసింది కానీ ఆ రిజర్వాయర్కి అయ్యే ఖర్చు ఆ సోదరులు చెప్పేది సుమారుగా ఇరవై ఐదు ముప్పై కోట్లు మాత్రమే చెబుతున్నారు ఆ ఇరవై ఐదు ముప్పై కోట్ల రూపాయలు కూడా ఈ నంద్యాల జిల్లాకి ఈ రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేయలేదంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ రకమైన పరిస్థితుల్లో ఉండదు అనేది అర్థమవుతుంది కానీ ఈ రిజర్వాయర్కి వాటర్ రావటం వల్ల వేలాది ఎకరాలు సాగునీరుగా అవుతుంది లక్షలాది కుటుంబాలకి తాగునీరు వచ్చే అవకాశం ఉన్నది అయినప్పటికీ కూడా చాలా తక్కువ బడ్జెట్ అయితే కూడా ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వం కాబట్టి రైతులకు సంబంధించిన ప్రాజెక్ట్ కాబట్టి నిమ్మకు నీరెత్తినట్టుగా ఐదు సంవత్సరాలు ఈ ప్రాజెక్టు శాంక్షన్ చేయలేదు ఈ ప్రభుత్వం ప్రజలకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తుంది ఇది రైతాంగం ఒక ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరికి కూడా అనుకూలంగా ఈ ప్రభుత్వం లేదన్న విషయం వాస్తవం మనం విద్యార్థులకు కానీ రైతులకు కానీ రైతు కూలీలకు కానీ పారిశ్రామిక వేతన కానీ ఎవరి కూడా ఈ రాష్ట్రంలో ఒక్కరికి కూడా అనుకూలంగా లేదు కేవలం ఓటు బ్యాంకు రాజకీయాల కోసం మాత్రమే ఈ ప్రభుత్వం ప్రవర్తిస్తుంది రైతు వ్యతిరేక రైతు ప్రభుత్వంలో రాష్ట్రంలో ఇవాళ కరువు మండలాలు ప్రకటించారు ఈ జిల్లాలో కూడా ఒక ఆరు మండలాలు ప్రకటించారు సుమారుగా ఈ జిల్లాలో పదిహేను మండలాల్లో కరువు తాటవిస్తే ఆరు మండలాలు కంటి తుడుపుగా ప్రవర్తించి కరువు మండలాలు ప్రకటించాక ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి కూడా ఈ ప్రభుత్వం ఇవ్వలేదు ఇవాళ ఎందుకు ఇవ్వలేదు రైతు వ్యతిరేకంగా ఎందుకు ఈ రకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవర్తిస్తున్న అర్థం కావట్లేదు ఇవాళ ఈ రైతాంగ వ్యతిరేక ప్రభుత్వాన్ని ఇవాళ కూలగోయాలని చెప్పిన రైతుల్లో చైతన్య తీసుకువచ్చే ప్రయత్నంలో భాగంగా వచ్చే నెలలో విజయవాడలో పెద్ద ఎత్తున రైతు గర్జన పేరు మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతాంగ వ్యతిరేక విధానాలు ప్రజల్లో ఈ రాష్ట్రంలో పుట్టిన ప్రతి ఒక్కరికి వ్యతిరేకంగా ఉంది వాళ్ళ ఇవాళ గర్భంలో ఉండే శిశువు కూడా ఈ నాలుగు నాలుగు నెలలు ఆగి డెలివరీ అవ్వాలనే పరిస్థితిలో తల్లి కూడా ఉంది వాళ్ళ దాని కారణము బయటకు వస్తే అప్పులతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి బిడ్డ మీద లక్షల రూపాయలు అప్పులు ప్రతిస్తున్నది ఇవాళ ఈ అప్పులతో తల్లి కూడా ఏమంటుంది ఈ నాలుగు నెలల తర్వాత డెలివరీ అయితే బాగుంటుంది అనే పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం కనిపించింది వాళ్ళ గర్భంలో ఉండే బిడ్డలు రకమైన ప్రభుత్వం ఇవాళ స్వతంత్ర చరిత్రలో ఈ రాష్ట్రంలో ఈ రకమైన ప్రభుత్వం ఇప్పటి వరకు రాలేదు నంజాల ఆధారంగా ఇవాళ నకిలీ విత్తనాలు రాష్ట్రం మొత్తం దేశం మొత్తం దీని ఈ ప్రాసెసింగ్ యూనిట్లు వైసీపీ నాయకులు నడుపుతున్నారు ఇవాళ ఇవాళ మనిషికి జబ్బు చేస్తే చనిపోవడానికి చాలా సమయం పడుతుంది ఇవాళ వీడిచ్చే కల్తీ మందు తాగితే సంవత్సరం రెండు సంవత్సరాలు పడుతుంది చనిపోవడానికి కానీ కల్తీ విత్తనం వల్ల ఇవాళ మొలక రాకపోవడం వల్ల నాలుగు రోజులు మూడు రోజులు ఐదు రోజులు ఏడు రోజులు రావాల్సిన రాకపోతే రైతు దాన్ని చూసి కలితీ పురుగు మందు కూడా కాదు కలితీ పురుగు మందు ఈ రాష్ట్ర ప్రభుత్వం తయారు చేస్తే కలితీ పురుగు మంది తాగి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి నకిలీ విత్తనాలు ఈ జిల్లాలో దేశ వ్యాప్తంగా మన వైసీపీ నాయకులు ఉన్నారన్న విషయం వాస్తవం ఇది కాదంటే మాకేం లేదు మేము ప్రాసెసింగ్ చేస్తున్నామని చెప్పని చూపుతారు మన వాళ్ళు ఎవరు కానీ ఇది కాదు ఇది ఒక బ్యానర్ మార్చి మార్చి ఈ రాష్ట్రంలో దేశంలో పడుతుంది ఈ కల్తీ విత్తనాల వల్ల రైతు ఎంత నష్టపోతున్నాడో ఈ రాష్ట్రంలో రైతాంగానికి తెలుసు అంట రైతుల్ని కాపాడాల్సిన ప్రభుత్వం రైతులను దోస్తుంది కేవలం ఓటు బ్యాంక్ మలుస్తుంది ఇటువంటి ప్రభుత్వాన్ని రాబో రోజుల్లో నేను రైతులకి రాయలసీమ రైతులకి అందరికి విజ్ఞప్తి చేస్తున్నా నేను ఈ రాయలసీమని రత్నాల సీమగా అనుకునే వాళ్ళ మేము భారతీయ జనతా పార్టీ అనేక సంవత్సరాలుగా ఈ రాయలసీమని రత్నాల సీమగా చూడాలనే సీమగా చూడాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ చేస్తుంది ఈ రాష్ట్రంలో వారు ఏలుతున్న వారు ఇది రాళ్లసీమ కంటే దారుణంగా ఉంటే మాత్రమే మన ఆటలు చెల్లి అనే ఉద్దేశంతో అనేక సంవత్సరాలుగా రాయలసీమ నుంచి ముఖ్యమంత్రులను మనం పంపిస్తున్నప్పటికీ కూడా ఒక్క ముఖ్యమంత్రి కూడా ఈ జిల్లాల మీద ప్రేమ లేదు ఈ జిల్లాలో ఉండే కరువు తాండవిస్తే కన్నెత్తి చూడలేదు ఆఖరికి కడప జిల్లాలో కూడా అన్ని జిల్లాల్లో కరువు తాండవిస్తే ఈ ఒక్క రైతును కూడా పరామర్శించే తీరిక రాష్ట్ర ముఖ్యమంత్రి కాదు వ్యవసాయ మంత్రి కాదు ఇరిగేషన్ మంత్రి కూడా లేదు ఇటువంటి మంత్రులు సిగ్గులు సర్పంచ్ చీఫ్ రైతుల పక్షాన రైతు బిడ్డగా పుట్టిన ఎవరైనా ఉంటే ఆ పక్షాన నిలబడాల్సి అధికారం కోసం చలాయించకూడదని భారతీయ జనతా కిసాన్ మోర్చా ఆంధ్రప్రదేశ్ శాఖ ఎత్తి చూపుతుంది డిమాండ్ చేస్తుంది భవిష్యత్తులో గనుక ఇదే రకంగా కొనసాగితే గనక ఈ ప్రభుత్వాన్ని దింపే వరకు రాజకీయాల అతీతంగా రైతులతో చైతన్యం తీసుకొచ్చి ఈ ప్రభుత్వాన్ని దింపే వరకు కూడా భారతీయ కిసాన్ మోర్చా ఆంధ్రప్రదేశ్ శాఖ ఉద్యమాన్ని ఉధృతం చేస్తని విజ్ఞప్తి చేస్తున్నాను